రాష్ట్రంలో ఫేక్ పోస్టులు యొక్క కలకలం కావచ్చు గందరగోళం ఎక్కువ అవుతుంది అవి మీరు తెలుసుకొని వివరణ ఇచ్చేలోపు రాష్ట్రం మొత్తం చుట్టేస్తూ ఉన్నాయి మీ పరిపాలన పైన ప్రభావం చుట్టూ ఇటీవల చూస్తే ఒక ప్రభుత్వ ఉద్యోగం అమరావతి పైన పెట్టిన పోస్ట్ కావచ్చు రాజధాని మునిగిందంటూ ఏదైతే ఉంది కొన్ని సోషల్ మీడియాలో వచ్చినటువంటి వార్తలు కావచ్చు ఇలా ప్రతి అంశం కూడా ఒక నెగిటివ్ సెన్స్ క్రియేట్ చేసే విధానం రాష్ట్రంలో ఇటీవల ఎక్కువైపోయింది దాని మీద ఎలాంటి జాగ్రత్త అదే ఇప్పుడు ఇప్పుడు కుప్పానికి కృష్ణా జలాలు తెచ్చిన అందిని కాలువలో ప్రవాహం ఆగిపోయింది అంటూ కొందరు చేస్తున్న ఫేక్ ప్రచారాన్ని ఎవరు నమ్మద్దు సెప్టెంబర్ మూడవ తేదీన వాస్తవంగా కాలువల్లో ఉన్న నీటి ప్రవాహాన్ని ఫోటోలో చూడవచ్చు పలమనేరు కుప్పం అసెంబ్లీ నియోజకవర్గాల్లో నూట పది చర్యలు నింపడానికి ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉంది ఇది ఫేక్ న్యూస్ ఇది రియల్ న్యూస్ అని ఫోటో వేయాలి ఇది మా పని పని చేయాలన్నా ఇలాంటి తప్పుడు రాజకీయాల మీద అనునిత్యం వివరణ ఇవ్వాలన్నా వీళ్ళకి బుద్ధి జ్ఞానంగా ఉంటే వీళ్ళు మనుషులైతే వీళ్ళు ఏం చేయాలని అడుగుతున్నా ఈజ్ ఇట్ రైట్ అంటే నీకు అధికారం ఉంది నీకు ఇంకా అడ్డు వాపు లేదు ఏమైనా చేయగలుగుతా నీ ఇష్ట ప్రకారం వేస్తే మేము చూస్తూ పోస్ట్ పెట్టుకోవాలి ఎవ్రీడే ఇదే పని కబద్దార్ జాగ్రత్తగా ఉండండి ఎంతవరకైనా వెళ్తాం వీల్ కంట్రోల్ దిస్ లో అవసరం అయితే మొన్న కూడా నేను చెప్పాను మొన్నటి వరకు ఆడవాళ్ళ పైన పడ్డారు క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు రాజధాని పైన పడ్డారు ఇప్పుడు ఇలాంటి తప్పుడు పనులు చేస్తారు దీనికి కూడా ఏం చేయాలో ఆలోచిస్తాం ఒక చట్టాన్ని తీసుకొస్తాం ప్రతి ఒక్కరు కూడా రా వాక్ స్వాతంత్రం ఉంది రాసే స్వేచ్ఛ ఉంది సోషల్ మీడియా ఉంది ఏదైనా పెడతాం పేటిఎం బ్యాచ్ ఉంది డబ్బులు ఇస్తారు కాబట్టి పెడతాం అంటే మాత్రం కుదరదు మళ్ళా వాళ్ళు వచ్చి మిమ్మల్ని కాపాడలేరు ఆ విషయం కూడా గుర్తు పెట్టుకోమని హెచ్చరిస్తాను సార్ ఇప్పుడు వైపు మీరు చెప్తానే ఉన్నారు ఎక్సెస్ ఉన్నాయి ఎలాంటి ఇబ్బంది ఆందోళన మరోవైపు ఏమో దీని విషయంలో కూడా ఫేక్ పోస్ట్లు చాలా వరకు వస్తున్నాయి అదే కూడా కదా ఇక్కడ అందరినీ ఆందోళన కల్పించి వీళ్ళు రాజకీయాల అభివృద్ధి పొందాలనేది వాళ్ళ ఆలోచన అది సస్టైనబుల్ కాదు కానీ ఈరోజు వచ్చిన విచిత్రమైన పరిస్థితి అంటే సోషల్ మీడియా ఒకటి వచ్చింది సోషల్ మీడియాలో వీళ్ళు పెట్టేసి మొత్తం తిరుగుతూ ఉంటే ఇష్టం ఉన్నా లేకపోయినా మనం కౌంటర్ చేయకపోతే అదే నమ్మే వాస్తవాన్ని నమ్మే పరిస్థితి వస్తూ ఉంది అలాంటప్పుడు ఒకటే మార్గం దీని మీద ఫర్మ్ కూడా యాక్షన్ తీసుకోవాలి అదే నేను చెప్పేది ఇంకా దానికి చేయాలి ఆడ కొంటున్నాం పన్నెండు రూపాయలు ఇచ్చాం నాలుగు రూపాయలు మనం పన్నెండు రూపాయల వరకు నాలుగు రూపాయలు కాదు పన్నెండు రూపాయల వరకు కొనమన్నాం ఎంతైనా ఉండి మినిమం ప్రైస్ పన్నెండు రూపాయలు కొనమన్నాం రైతులకి ఇవన్నీ చేస్తా ఉంటే రైతులకు అది జరిగిపోయిందని కావాలని ప్రచారం చేసి రాజకీయ లబ్ధి కోసం ప్రయత్నం చేయడం నీచం పరమ దుర్మార్గం కూడా రైతుల్లో చైతన్యం ఉండాలి చైతన్యం తీసుకొస్తాం వాళ్ళు చైతన్యం రావడం కంటే వీళ్ళని కూడా హ్యాండిల్ చేయాలి లేకపోతే ఇది వాస్తవాన్ని నమ్మి మోసపోయే పరిస్థితికి వస్తున్నారు అది బాధ ఒకసారి రెండుసార్లు పర్వాలేదు ఎవ్రీ డే ఏదో ఒకటి అంటే మనం పనులు చేయాలన్నా వీళ్ళ తప్పుడు ప్రచారాన్ని ఖండించాల ఎవరికైనా కొంచెం బాధ కదా వీళ్ళు పెట్టే భాష ఇవన్నీ చూసినాక వంద రోజుల్లో మూడు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టి నీళ్లు తీసుకొచ్చి కుప్పానికి ఇస్తే పోయినప్పటి నుంచి విషయం చెప్పడం ఏంటండి బుద్ధి జ్ఞానం అంతా మీరు మనుషులేనా అదొకటి ఇదే ఇదే పని ఫేక్ జీవో అరవై అంటే ముందు ఒకటి క్రియేట్ చేసేయడం క్రియేట్ చేసిన తర్వాత దానిపైన మనం స్పందించకపోతే ఒకటి లేకపోతే స్పందిస్తే ఒకటి మనం చేయలేకపోతే ఒకటి చేస్తే ఒకటి బుద్ధి ఉందా ప్రతిపక్ష హోదా ఎవరు ఇస్తారు నాకు ముఖ్యమంత్రి ఇస్తే నేను అసెంబ్లీకి వస్తానంటే నేను ముఖ్యమంత్రి ఎవరిస్తారు ప్రజాస్వామ్యంలో ప్రజలు ఓట్లేస్తారు ఏ పార్టీని ఎక్కడ కూర్చొని పెట్టాలో వాళ్ళు డిసైడ్ చేస్తారు మీరు చేసిన అరాచకాలు అన్యాయాలు చూసిన తర్వాత మీరు ప్రతిపక్ష హోదా కూడా తగ్గర తగరనే ఉద్దేశంతో పదకొండు సీట్లు ఇచ్చారు ప్రతిపక్ష పార్టీ కావాలంటే ఎన్ని సీట్లు కావాలి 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 ప్లస్ ప్లస్ వస్తుంది అప్పుడు అది రైట్ హక్కు ప్రజలిచ్చే అవకాశం అది అధికారం రాజకీయ ప్రభుత్వం ఇచ్చేది కాదు ఇవన్నీ ఇంత ముందు తొంభై నాలుగులో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు ఇరవై ఆరు మంది గెలిచారు అప్పుడు ఇవ్వలేదు ఎందుకు ఇవ్వలేదు వాళ్ళు అడగలేదు మేము వాళ్ళు అప్పుడు వాళ్ళకు ప్రజాస్వామ్యం ఏంటి తెలుసు కాబట్టి బెదిరిస్తే వచ్చేదనుకోండి ఎట్ అవుతుందండి ఎక్కడ బెదిరిస్తావు ఎందుకు ఇస్తారు ఆ రోజులు అయిపోయినాయి బ్లాక్మెయిల్ చేసే రోజులు కూడా అయిపోయినాయి ఇంకా మళ్ళా మళ్ళా గొలగరాయి డ్రామా కోడకత్తి డ్రామా గొడ్డలవేటి డ్రామా గొడ్డలు వేటు గుండెపోటు నేను నమ్మాలా ఇప్పుడు కూడా నేను నమ్మాలా నీళ్ళు ఇస్తే నీళ్ళు ఇవ్వలేదని నేను నమ్మాలా ఎరువు ఇస్తామంటే ఎరువు ఇవ్వలేదని మీరు హైజాక్ చేస్తే మేము మిమ్మల్ని రైతు ఉద్యమంగా భావించి మీకు జోహార్లు కొట్టాలా వాళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయండి మీరు